దేవుని మనస్సు మనకు అవసరము. యేసు పేతురు వైపు తిరిగి, నీవు దేవుని సంగతులను మనస్కరింపకున్నావు అని మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై మూడో వచనములో గద్దించారు. ఈ లోకములో జీవిస్తున్న అనేక మంది సహోదరి సహోదరులు పేతురు వలె ఈ విధముగానే ఉన్నారు. వారు దేవుణ్ణి వెతుకుచున్నారు, ఆయనకు ప్రార్థిస్తున్నారు, రక్షణను చేరుతున్నట్లు ఉంటారు. కానీ వారి ఎదుగుదలను చూస్తే దేవుని సంగతులను మనస్కరింపక మనుషుల తలంపులను మనస్కరిస్తూ ఉంటారు. వారు తిరోగమన ఆలోచన విధానంతో నిలిచిపోతారు. మనుషుల ఆలోచనలు ఏమిటి? ఒక కాగితం మీద రాసుకోవాలి. నీ ఆలోచన జాబితాతో తరచుగా పోల్చి చూసుకోవాలి. అప్పుడు మనుషుల తలంపుల మీద వెలుగు కలుగుతుంది. ఈ విధముగా చేయడం ద్వారా మనం ఎక్కడున్నామో తెలుస్తుంది. మనము ఆ విధముగా ఉన్నామని ఎంత తెలిస్తే అంతగా దాని నుండి విడుదల పొందుతాము. మనుషుల తలంపులు ఎంత భయంకరంగా ఉంటాయో మనము చూడగలుగుతాం. ఎందుకంటే మనుషుల తలంపుల ప్రకారము వెళితే మనము దేవునికి వ్యతిరేకముగా పనిచేస్తాము. ఆ విధముగా మన ఆత్మల రక్షణ కోసం పనిచేసే మనము దానికి అభ్యంతరకరంగా పనిచేస్తాము. దేవుని తలంపులు మనుషుల తలంపులకు పూర్తి వ్యతిరేకముగా ఉంటాయి. ఉదాహరణకు యేసు చెప్పిన ఈ మాటలను మనము చూసినట్లయితే, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము తెలియజేస్తుంది. అంటే మనలను మనము తగ్గించుకోవాలి అని దేవుడు ఆలోచిస్తున్నాడు. ఆ విధముగా ఆయన ఆలోచన ప్రకారము మనలను మనము తగ్గించుకున్నట్లయితే మనలను హెచ్చించమని మనము అడగకపోయినా సరే ఆయన తప్పకుండా మనలను హెచ్చిస్తాడు. ప్రియ స్నేహితులారా, మానవుల ఆలోచనలను బట్టి మన జీవితములను వ్యర్థము చేసుకోకుండా మనము ఎక్కువగా మన మనస్సులను తెలుసుకొనుటకు దేవుని సహాయము చేయమని ప్రార్థించదము. ప్రత్యేకముగా యేసు ప్రభు కలిగి ఉన్న దీన మనస్సును మనము కూడా కలిగి ఉండాలని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.